శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నవంబర్ ఒకటో తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు కూడా విశేషంగా రుచక యోగము అనేటువంటిది ఉందండి. అంటే కుజుడు లగ్నంలో నాలుగవ, ఏడవ, పదవ స్థానంలో కనుక సంచారం చేస్తే విశేషంగా ధైర్యంతో కూడినటువంటి పనులు, ధైర్యంతో కూడి చేసేటువంటి పనులలో విజయములు, విశేషమైనటువంటి అంతరాయం లేకుండా ముందుకు వెళ్ళేటువంటి స్థిరమైనటువంటి స్వభావము, ప్రశాంతత, మనశ్శాంతి ఇవన్నీ కూడా గోచరిస్తూ ఉన్నాయి. అందులో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిథున రాశి మిథున రాశి వారికి సంబంధించి ద్వితీయంలో గురువు విశేషమైనటువంటిది ఏంటంటే రుచక యోగం ఉన్నప్పటికీ ద్వితీయంలో గురుగ్రహ సంచారం చాలా మంచి లాభం చేకూరుస్తుంది. ఎందుకంటే దానికి ఉన్నటువంటి ఆ యొక్క గ్రహానికి సంబంధించి కే కోణ కేంద్ర స్థానాల్లో భాగంగా ద్వితీయ స్థానం చాలా బాగా లాభిస్తుంది మిథున రాశి వారికి. అయితే మిథున రాశి వారికి సంబంధించి దశమ స్థానంలో శని చండాల యోగంలో ఉన్నప్పటికీ అంతగా ప్రభావం చూపించాడు. కానీ తొమ్మిదవ స్థానంలో ఉన్న రాహు మాత్రం దూర ప్రాంతాలకు తీసుకెళ్తాడు, దూర ప్రాంతాలు ప్రయాణం చేస్తారు, ఆరోగ్య బడలికలు వస్తాయి, చాలా జాగ్రత్తగా ఉండండి. తృతీయ స్థానంలో ఉన్న కేతువు కూడా వెన్ను సంబంధితమైనటువంటి ఇబ్బందులు కానీ, గుండె నొప్పులు కానీ, బాగా విపరీతమైన యాసిడిక్ ప్రాబ్లమ్స్తో కూడినటువంటి ఇబ్బందులు పడే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఈ మిథున రాశి వారికి సంబంధించి ఐదవ స్థానం నందు సూర్యుడు, అలాగే శుక్రగ్రహ సంచారం ఉంది. శుక్రుడు ఇక్కడ ఉన్నాడు ఐదవ స్థానంలో అంటే చాలా బాగున్నట్టు, ఎందుకంటే సొంత ఇంట్లో ఉన్నాడు కాబట్టి. ఇప్పుడు మీకు పెద్ద విల్లా ఉంది, మీ ఇంట్లో అంతా పనులు ఉన్నారు, మీరు చాలా అద్భుతంగా ఉన్నారు ఆ ఇంట్లో, అంతే కదా, ఏ ఇబ్బంది ఉండదు. అదే మీ ఇంట్లోకి మీ ఎం మీ ఆఫీస్ మేనేజరే వచ్చాడు, లేదా ఇంకెవరన్నా వచ్చారనుకోండి, ఎలా ఉంటుంది? ఆబ్వియస్గా కొంచెం మీ ఇంట్లో మీరే వారికి గౌరవం చూపించాలి. కానీ అతనికి ఏమనిపిస్తుంది అని అంటే, ఇంత పెద్ద ఇల్లుందా, ఈయన నాకింత పని చేస్తున్నాడా అనే భావజాలం ఉంటుంది కదా. సూర్యుడి యొక్క మనస్తత్వం అలాగే ఉంటుంది. దాని వలన ఈ యొక్క ఎంప్లాయీని చాలా విపరీతంగా ట్రీట్ చేస్తూ ఉంటాడు. సూర్యుడు శుక్రుడిని అలా చేస్తాడు. దాని వలన విశేషంగా ఏమైనా కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అధికరణ సిద్ధి కోల్పోతారు. స్త్రీలు, ఆడవాళ్ళు ఎంత పని చేసినా గుర్తింపు ఉండదు. ఉద్యోగస్తులు వారి టాలెంట్కి తగినటువంటి గుర్తింపు లభించదు. అలాగే ఎవరన్నా రాజకీయ నాయకులకు కూడా యోగించదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మిథున రాశి వారికి సంబంధించి పంచమ స్థానం అనేటువంటిది చాలా కీలకమైనటువంటిది. ఆరవ స్థానంలో బుధుడు, అలాగే కుజగ్రహ సంచారం.
ఆరవ స్థానంలో గనక బుధుడు కానీ కుజుడు కానీ సంచారం చేస్తూ ఉంటే ఈ యొక్క ఆరవ స్థానం అనేటువంటిది పరివర్తన, డిసిప్లైన్, ప్రాపర్గా ఉండడం ఇవన్నీ అన్నమాట. వీటికి సంబంధించి చూసుకుంటే బుధుడు ఎక్కువ వ్యాపారానికి సంబంధించి అంతగా అంటే అటు లాభం ఉండదు, నష్టం ఉండదు, సజావుగా సాగుతుంది. నూతనంగా చేసే పనులు ఏవి కూడా చేయకుండా ఉంటే మంచిది. అలాగే కుజుడు కూడా చూసుకుంటే భూమిని నమ్ముకొని చేసేటువంటి వాళ్ళందరూ కూడా భూసుతుడు కుజుడు కాబట్టి భూమిని నమ్ముకొని చేసే వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. వీలైనంత వరకు కూడా ఇవన్నీ కూడా మీకు దశాంతర్దశ విదశల్లో భాగంగా వస్తూ ఉంటాయి కాబట్టి గోచార రీత్యా చెప్పే విషయంలో పూర్తిగా మీకు జీ విశ్లేషణతో జాతకం కావాలంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఖచ్చితంగా తీసుకుంటాము. మూడు నుంచి నాలుగు గంటల సమయం పడుతుంది. మాకు కొంచెం టైం కూడా ఇవ్వాలి. చాలామంది ఇవాళ అడిగి ఇవాళ ఇచ్చి రేపు అలా అంటూ ఉంటారు. డీటెయిల్డ్గా మీతో మాట్లాడాలి. నేనైతే ప్రత్యేకంగా ఎవ్వరు జాతకం ఇచ్చినా ప్రశాంతంగా మాట్లాడతా, కాల్ రికార్డ్ చేసుకోమని చెప్తా. ఎందుకంటే నేను ఇవాళ ఉండొచ్చు, రేపటి నుండి కాంటాక్ట్లో ఉండకపోవచ్చు, నా నెంబర్ అవైలబిలిటీలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ నేను మాట్లాడేటప్పుడు మా యొక్క కాల్ రికార్డింగ్ అనేది మీ దగ్గర ఉంటే మీ లైఫ్ టైం ఉంటుంది. అది దాన్ని భద్రంగా ఏ మెయిల్కో పంపించుకుంటే హ్యాపీగా సరిపోతుంది కదా. అది నా ఉద్దేశం. ఇక రుచక యోగం అనేటువంటిది ఈ యొక్క కుజుడు సొంతింట్లోకి రావడం వలన విశేషమైనటువంటి లాభాలు ఉంటాయి. వాటి వలన అన్ని వర్గాల వారికి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మనకి ఇప్పుడు ఉన్నటువంటి ఈ రుచక యోగాన్ని మనం యూటిలైజ్ చేసుకొని అద్భుతమైనటువంటి రెమెడీస్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఎవరెవరికైతే కాలసర్పదోషం ఉందో, కుజదోషం ఉందో, అలాగే ఎవరికైతే ఈ దోషముల వల్ల ఏవైనా సరే సంతానం లేకపోవడము, మిస్క్యారేజ్లు అవ్వడము, లేదా విశేషంగా వివాహం కాకుండా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారందరూ కూడా ఈ రెమెడీస్ పాటించవచ్చు. చాలా సింపుల్ అండి. మనందరికీ తెలుసు సర్పదోషాలు ఎలా వస్తాయంటే పుట్టలు ఎవరన్నా సరే కూల్చేస్తే వారి సర్పదోషాలు వస్తాయి. అది ఇప్పుడే కాదు, మనం గత జన్మలో కూల్చిన మనమే మన వంశంలో పూర్వీకులుగా పుట్టి మన చేతి ద్వారా ఒక పుట్ట కూల్చిన, ఒక సర్పం సంహరించిన, ఆ సంహరించినటువంటి ఆ సర్పానికి సంస్కరణ చేయకున్నా, అంటే పాము చచ్చిపోయింది మన వల్ల తెలియక, దానికి సంస్కరణ అంటారు. అలాంటి సంస్కరణ చేయకపోతే కూడా విశేషమైనటువంటి దోషములు వస్తాయి. అలాంటి దోషములు రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలనేటువంటిదే ఈ రెమెడీ. మనందరికీ తెలుసు పుట్టమన్ను అని ఇవాళ రేపు పూజా స్టోర్లో చాలా విరివిగా దొరుకుతున్నాయి. ఎక్కడైతే మనకు సాధారణంగా ఈ యొక్క పుట్టలు స్వయంగా వెలిసి ఉంటాయో, మనము ఉదాహరణకు చెప్పాలనంటే ఇంతకు ముందు కూడా మనం చాలాసార్లు ప్రస్తావించి ఉన్నాం. ఆంధ్రాలో నీలంపాటి అమ్మవారు, నిదానంపాటి అమ్మవారు దేవాలయం దగ్గర విశేషంగా పుట్టలు ఉంటాయి. మోపిదేవి క్షేత్రానికి వెళ్ళినా ఉంటాయి. మన హైదరాబాద్కు వస్తే ఉస్మానియా క్యాంపస్ లోపల అమ్మవారికి సంబంధించినటువంటి దేవాలయం ఉంటుంది, అందులో పుట్ట ఉంది. అలాంటి చోటికి ఈ రుచక యోగం ఉన్నప్పుడు, ఎందుకు రుచయో రుచక యోగం ఉన్నప్పుడు చేయాలనంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే ఈ యొక్క కుజుడికి అధిదేవత ప్రత్యధి దేవతగా ఉంటాడు కాబట్టి అలాంటి కుజదోష నివారణ కోసము సర్ప సంబంధితమైనటువంటి రుచక యోగం ఉన్నప్పుడు చేస్తే మంచిది. అలా చేయడం వల్ల సర్పదోషాలు కుజదోషాలు పోతాయి. ఈ పుట్టమన్ను తీసుకెళ్ళి ఆ పుట్టల దగ్గర వేసి కొన్నన్ని పాలు పోయాలి. చాలామంది అంటారు, అదేంటండి ఆ పాములు నోరు తెరిచి పాలు తాగుతాయా పోస్తే అంటారు. పాలు పోసేది పాముల కోసం కాదండి, పాము పుట్ట కోసం. ఎప్పుడైతే మీరు పుట్ట గట్టి పడాలి, మట్టి గట్టి పడాలి అంటే నీళ్ళ కంటే పాలు పోస్తే గట్టి పడుతుంది. మనం వేసినప్పుడు పుట్టమన్ను దాంట్లో పాలు కలిసి ఆ పుట్ట చాలా గట్టిదనాన్ని సంతరించుకుంటుంది. దాని వలన సర్పం నివాసం ఉండేదానికి బాగుంటుంది. దాని వలన గత జన్మలో చేసినటువంటి దోషములు ఎన్నో పోతాయి. కాబట్టి విశేషంగా ఈ రెమెడీని పాటించడం మంచిది ఒకటి. ఇక రెండవది ఏమిటి అంటే, ఎవరైనా సరే ఈ యొక్క రుచక యోగం ఉన్నప్పుడు ఏవైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలు ఉంటాయి. మోపిదేవి క్షేత్రం కానివ్వండి, అలాగే పళని, కుక్కి, తిరుత్తని, తిరువన్నామలై, ఇలా కొన్ని క్షేత్రాలు ఉన్నాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విశేషంగా ఉన్నటువంటి క్షేత్రములు. తిరువన్నామ తిరువన్నామలై కాదు, ఇంకా మిగిలిన ఆరు క్షేత్రములు ఉంటాయి. స్వామివారు వల్లీదేవిని వివాహం చేసుకుంది, దేవసేనాదేవిని వివాహం చేసుకుంది, ఆయన తారకాసుర సంహార వదన చేసినటువంటిది, ఇలా క్షేత్రాలు ఉన్నాయి. మీరు ఆ క్షేత్రాలు ఏదో ఒకటి దర్శించండి ఈ నెల, ఈ యొక్క పదిహేను రోజుల్లో, ఆ తర్వాతకు వచ్చేటువంటి పదిహేను రోజుల్లో అయినా సరే ఈ కార్తీకంలో సుబ్రహ్మణ్య క్షేత్రానికి వెళ్ళి దర్శించి ఏం చేయాలనంటే, ఆ నేల మీద ఉన్న మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి తీసుకొని రండి. అంటే దేవాలయం లోపల, దేవాలయ గోపురం కిందనో ఎక్కడైనా సరే, అది ఎవరైనా తొక్కుతూ వెళ్తున్నా పర్లా, ఆ మట్టి తీసుకురండి. ఆ మట్టిని జాగ్రత్తగా దాచిపెట్టి, మీరు ఇందాక నేను చెప్పినట్టుగా పుట్టమన్ను దేవాలయాల్లో వేయమని చెప్పా కదా, అలాంటి పుట్టమన్ను మెత్తగా చేసి జల్లెడబట్టి మెరుపు కాగితం అంటారు, అలా చేసి ఈ యొక్క దేవాలయ సందర్శనం చేసి వచ్చినటువంటి ఆ యొక్క మట్టిని కూడా ఇందులో వేసి బాగా కలిపి దగ్గర పెట్టుకోండి. ప్రతి మంగళవారం కూడా ఆ మట్టిని నీళ్ళలో వేసుకొని స్నానం చేయండి. దాని వలన ఆ క్షేత్రానికి వెళ్ళి మీరు అక్కడ కోనేరులోనూ అక్కడ దేవాలయంలో అభ్యంగన స్నానం చేసిన ప్రతిఫలం దక్కుతుంది.
ఇది సర్పదోషాలు, కుజదోషాలు, కాలసర్పదోషాలు, ఈ ఉన్న దోషములన్నీ పోతాయి. మనము ఇంతగా ఛానల్లో చెప్పేటువంటి దానికి కారణం ఏంటంటే, చాలామంది ఈ సమస్యలతో ఉన్నారు. మేము అన్ని పూజలు చేసుకోలేము, ఇన్ని పూజలు చేసుకోలేము అని చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వారి కోసమే ఇది చెప్పడం జరిగింది. అయితే ఎక్కడైనా సరే ఈ రుచక యోగం ఉన్నప్పుడు కార్తీక మాసంలో రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళి అక్కడ వీలైతే ఏదైనా వండుకొని వెళ్ళి భోజనాలు ప్రసాదంగా స్వామివారికి అక్కడ ఎక్కడన్నా సరే జంటనాగులు ఉంటే అక్కడ స్వామివారికి పెట్టి ఆ కింద కూర్చొని ఆ ప్రసాదం తిని, ప్రసాదం కూడా బెల్లపన్నం కానీ పులిహోర కానీ నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత మీరు అది తీసుకొని అక్కడ ప్రదక్షిణాలు చేయడం వలన విశేష సత్ఫలితాలు పొందుతారు. ఉసిరిక దీపాలు కూడా రావి చెట్టు కింద పెడితే మంచిది. ఉసిరిక దీపాలు దానమిస్తే మంచిది. అంతేకాకుండా మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటాయి కదా, ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు చాలామంది వెలిగించేటప్పుడు ఒక అనుమానం ఏంటంటే, మనం రోజుకు ఒక ఒత్తితోనే దీపం వెలిగిస్తామా, మనం రోజు కూడా మూడు దీపాలు కలిపి ఒక దీపం వెలిగించాలి కదా గురువు గారు, మరి మీరేంటండి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అంటున్నారు, మూడు వందల అరవై ఐదు రోజులు ఇంటూ మూడు కదా. నిజమే, మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇంటూ మూడు కలిపి దీపం వెలిగించండి, తప్పేముంది, మంచే కదా. కాబట్టి ఇలా కలిపి దీపం పెట్టొచ్చు. ఇంకొక డౌట్ ఏమిటంటే చాలామందికి, మా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక్కొక్క మూడు వందల అరవై ఐదు దీపాలు వెలిగించాలా, లేదా మూడు వందల అరవై ఐదు ఇంటూ మూడు ఇలా కలిపి ఒక్కొక్కళ్ళకు వెలిగించాలా? ఇంట్లో దీపం పెట్టారనుకోండి, రోజు దీపారాధన చేస్తున్నారు, మనిషికో దీపారాధన చేస్తారా? లేదు కదా. కాబట్టి ఇంటి యజమాని ప్రామాణికం, ఇంటి యజమానురాలు యజమాని ప్రామాణికం. ఇంట్లో యజమాను యజమానురాలు పెడితే మంచిదే, తప్పులేదు. లే అంటే ఇంట్లో పెట్టడం కాదు, ఆ దీపాలు కూడా ఎక్కడైనా క్షేత్రంలో పెడితే మంచిది. మా కుటుంబం అంతా పెడతామండి, పెట్టొద్దా? తప్పేం లేదు, పెట్టుకోవచ్చు. కాబట్టి ఆ దీపారాధన చేసేటప్పుడు దయచేసి చాలామంది చేసేటువంటి తప్పులు ఏమిటంటే, ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి మట్టి ప్రమిదల్లో పెడుతూ ఉంటారు, తప్పు. మీరు కొత్త దీప ప్రమిద తీసుకొని పెట్టండి. ఆ దీపం కింద కూడా ఏదైనా ఒక ఆకు, రావి ఆకో లేకుంటే తమలపాకో మామిడాకో పెట్టి పెట్టండి. అది కూడా ఉసిరి చెట్టు కింద కూడా పెట్టొచ్చు. ఇవాళ రేపు చెట్ల కింద పెట్టమంటున్నారు కదా, చెట్టుకు ఆనిచ్చి పెట్టడం, ఆ చెట్టు అంటుకోవడం ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి తప్పులు చేయకండి. ఇలా కార్తీక మాసంలో వచ్చినటువంటి ఈ రచక యోగాన్ని ఉపయోగించుకొని అందరూ కూడా సంతోషంగా ఉండండి, వైభవోపేతంగా ఉండండి, ధన వస్తు వాహన కనక అష్టైశ్వర్యాలతో వర్ధి వర్ధిల్లండి. ఇప్పటి వరకు మేము చెప్పినవన్నీ కూడా గోచార రీత్యా మొదలు నేను చెప్పిన ఏదైతే ఉందో అవన్నీ గోచార రీత్యా చెప్పిన విషయంలో.
పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలి అని అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం మీకు అరవై డెబ్బై పేజీల్లో ఇస్తాము. జాతకానికి ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకుంటాము. నాకు మూడు నుంచి నాలుగు గంటలు టైం పడుతుంది. అప్పటికి ఒక నాలుగు ఒక పది పదిహేను జాతకాలు ఉంటే అవి పూర్తయిన తర్వాత మీ దాకా చెప్పడం జరుగుతుంది. చాలామంది పంపించిన వెంటనే గురుగారు మా జాతకం ఏందని అడుగుతున్నారండి. అన్యదా భావించరాదు. దాని వలన ఇంకా లేట్ అవుతూ ఉంది. మీకంటూ ఒక టైం ఇస్తాను. ఆ టైంలో నేను మీ జాతకం అంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.